కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంటపట్నంలోని junior college principal V Gangadhar ఉదయం మెట్రో టీవీతో మాట్లాడుతూ ఇంటర్ పరీక్షలు ఇరవై ఎనిమిది తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయని, మన జమ్మికుంటపట్నంలో మూడు సెంటర్స్ ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ జూనియర్ కాలేజీ, రెండు స్రవంతి జూనియర్ కాలేజీ, మూడు కాకతీయ జూనియర్ కాలేజ్. కాలేజీలలో హాల్ టికెట్స్ ఇవ్వబడను. ఎవరైనా తీసుకోని క్రమంలో ఇంటర్ నెట్వర్క్ నందు ఇంటర్నెట్ నందు డౌన్లోడ్ చేసుకోగలరు. ఎగ్జామ్ హాల్ టికెట్ ఎనిమిది గంటల లోపు చేరుకోగలరని, ఎగ్జామ్ హాల్లోకి సెల్ ఫోన్స్, అలాగే ఎలక్ట్రానిక్ అలాగే గూడ్స్, స్మార్ట్ అండ్ డిజిటల్ వాచ్లను అనుమతించబడవని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ అధికారి బండి రాజశేఖర్, కత్తెల శాల, చీఫ్ సూపరింటెండెంట్ తులసిరామ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరము ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు వచ్చే ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఇరవై నాలుగు నుండి ప్రారంభమగును. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ బోర్డు అధికారుల సూచనల మేరకు జమ్మికుంట కళ నగరం లోపల మూడు సెంటర్ల లోపల అన్ని ఏర్పాట్లు పూర్తయినవి. పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల జమ్మికుంట, స్రవంతి జూనియర్ కళాశాల, కాకతీయ జూనియర్ కళాశాలలో సెంటర్స్ గలవు. ప్రభుత్వ జూనియర్ కళాశాల, స్రవంతి జూనియర్ కళాశాలలో జనరల్ పిల్లలు, తర్వాత కాకతీయ జూనియర్ కళాశాల లోపల వొకేషనల్ విద్యార్థులు పరీక్షలు రాస్తారు. ఈ పిల్లలందరికీ కూడా పరీక్షలు రాయడం కోసము హాల్ టికెట్స్ జారీ చేయడం అయినది. ఒకవేళ ఏదైనా కళాశాల వాళ్ళు హాల్ టికెట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే ఇంటర్నెట్ నుంచి కూడా డైరెక్ట్గా పిల్లలు చీఫ్ సూపరింటెండెంట్ సంతకం లేకుండా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని పరీక్షలకు అటెండ్ కావాలను. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్షలు అను పరీక్షలకు అనుమతించరు. కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో జరిగే పరీక్షలకి ప్రతి సెంటర్కి విద్యార్థులు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే చేరుకోవాలి. తర్వాత ఉదయం ఎనిమిదిన్నర గంటల తర్వాతనే పిల్లలను కళాశాల తరగతి గదుల లోపలికి అనుమతించబడును. ప్రతి విద్యార్థి తన వెంట ఖచ్చితంగా హాల్ టికెట్ తెచ్చుకోవాలి. ఎటువంటి సెల్ ఫోన్ కానీ, ఎలక్ట్రానిక్ గాడ్గెట్స్ కానీ, తర్వాత ఈ స్మార్ట్ వాచ్లు, డిజిటల్ వాచెస్ కానీ అనుమతించబడవు. ఏ రకమైనటువంటి కాపీయింగ్ పాల్పడినా కూడా మాల్ ప్రాక్టీస్ కింద బుక్ అవుతారు. కాబట్టి ఎటువంటి చిట్టీలు, తర్వాత అలాంటి ఫర్బిడన్ మెటీరియల్ లేకుండా పిల్లలు పరీక్షలకు రావాలి. నిర్భయంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరీక్షలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయబడినవి. కాబట్టి విద్యార్థులందరూ, పరీక్ష ఫీజు కట్టిన విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ భవిష్యత్ జీవితం కోసము పరీక్షలకు అటెండ్ కావాలి. ఇంకొక సూచన ఏంటి అని అంటే, పిల్లలు మానసికంగా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చదువుకోవాలి. తర్వాత ఏదైనా ఇబ్బందిగా ఫీల్ అయినా, ఒత్తిడికి లోనైనా కూడా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు one double four one six, one double four one eight అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్లకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ల సహాయంతో తమ మానసిక ఒత్తిడిని తగ్గించుకునేలాగా కూడా ఏర్పాట్లు చేసింది. కాబట్టి విద్యార్థులు, తల్లిదండ్రులు విషయాన్ని గుర్తించి పిల్లలని సకాలంలో పరీక్షా కేంద్రాలకు పంపి పరీక్షలు విజయవంతంగా జరిగేలాగా తోడ్పడగలరు.